యా యా ఎవ్రీ అంటర్ కంట్రోల్స్టర్ ఐ కెనాట్ టెల్ యూనింగ్ మీరు గుడ్ మార్నింగ్ ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా అవును సార్ పిటివి కార్ లో వెళ్తూ ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా చెక్ ప్రొసీడి ఏంటి రోలింగ్ సార్ సార్ మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ని పట్టుకుంటా ఉన్నారు కదా ఎవరు సార్ అతను ఇలాంటి విషయాలు మాకంట ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లే ఎనీవేస్ కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను కిట్టు బాయ్ అని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ కిట్టు బాయ్ని టార్గెట్ చేస్తున్నాను మీకులా ఏ ఎవరు మీరు డ్రైవర్ ఆఫీసర్స్ తన యాక్టివిటీస్ వచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ ని తనకి కాంపిడేటర్స్ గా ఎదుగుతున్నటువంటి నడియా వాళ్ళ ప్రదర్శన చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్బా వెల్కమ్ డాడ్ మై సాన్ కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన నీ పని మీరు చేయండి ఫలితం గురించి ఆలోచించకండి ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా మొదటిసారి జైలుకి వెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు మొత్తం చదివేశా ఏ పనిలోనైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు నేను రచ్చ గెలిచాను ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనకి ఎలాగో దేశం మీద భక్తి లేదు

వినిక్రీ లేపేసి బాడీ ఢిల్లీ పంపిస్తాను నో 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 టెక్నాలజీ పెరిగిపోయి ఇలాంటి గన్స్ తో క్షణాలు చంపిస్తున్నాం అందువల్ల చావంటే భయం లేదు బ్రతుకంటే విలువ లేదు ఏం దాక్కున్నా ఎక్కువ మాట్లాడుతున్నా ఈ దందాల పుట్టినూరు కాదు నేటివ్ ప్లేస్ ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్ ఆ లెక్కన హాంకాక్ బ్యాంకాక్ ముంబై ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్ లే ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి క్లియర్ చేస్తా మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు పనిచేసుకోవచ్చు వీటిని ముక్కలు ముక్కలుగా నలి చేపలకేసేయ హలో నా బ్రదర్ సేఫ్ గా ఇండియా రావాలి లేకపోతే ఏం జరుగుతుందో చూస్తే ఉంటావు ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాస్ సాబ్ చెప్తాడు కిట్టు నువ్వూరి మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి లేకపోతే మాత్రం డాడ్ వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు ఢిల్లీ వెళ్తానికి నా ఫోర్ అవర్స్ చాలు ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు ఎంటే నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టు బయట పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు మిస్టర్ మోహన్ సింగ్ ఎస్ సార్ ఆఫ్ బిహార్ జీ సార్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ అంటే యూపీ కృష్ణకాంత్ అంటే ఢిల్లీ మై దేక్తం మిస్టర్ రామ్ గుప్తా అండ్ టీమ్ సో సో ఆఫీసర్స్ లీవ్ రిమెంబర్ జిందా దగ్గర చాలా మంది ప్రముఖుల మనం ప్రాణాలతో పట్టుకోవాలి గైస్ కేసు కి లింక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది నిజంగానే ఉందా లేక పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడని తెలియాలి రేపు వాడు సెటిల్మెంట్ చేయబోతున్నాడు మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి గుప్తా యుడ్ మీ టీమ్ లో రిషిని కూడా చేర్చుకోండి అన్నట్టు రిషి ఎక్కడ కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తాడు కదా

మన డిపార్ట్మెంట్ లో సీనియర్ అవరా మీరే కదా సార్ మరి ఆ పెద్దాయన ఏంట్రా ఎప్పుడూ ఆడుమట్ల నమ్ముతాడు అంటే సీనియారిటీ వేరు సిన్సియారిటీ వేరు కదా సార్ అండి అడిగొచ్చారు రిషి సార్ థాంక్యూ సో మచ్ థాంక్యూ సో మచ్ సార్ ఓకే చి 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 కామాంతుడు కనబడతే చాలు బుద్ధి గోనిచాడు ఓకే హిస్ ప్రెజెంట్ నన్ను చూసి మీరు నేర్చుకోవాలి పలకరించే పద్ధతి దిద్దానా రాగానే గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ వర్క్ సార్ అని అడగవా ఏంట్రా తొక్కలో సీనియర్ ఇది సీనియర్ ఎలా ఏడో తెలుసా రేయ్ ఫ్లాష్ బ్యాక్ వద్దు మ్యాటర్ వద్దాం సరే ఏడు రేపు చాందిని చౌక్ లో డీల్ జరగపోతున్న ఇన్ఫర్మేషన్ వచ్చింది కేసు అయిన గ్యాంగ్స్టర్ ఏదో మతలబ్ చేస్తున్నాడని తెలిసింది నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గడపలో ఉండు నేను రేబన్ గ్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్ లో వస్తా ఒరే గుప్తా ఇద్దరు పక్కపక్క నిలబడదావరా ఎవరికి పానీపూరి సూట్ అవద్దు ఎవరికి రేబాన్ సూట్ అవద్దు మీరే తెలిసండ్రా రేయ్ ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూరి బండి పెట్టుకొని వస్తున్నావు దట్ దట్స్ సై కైసా హై ఈరేంటి గెటప్ ఏంటి సోలే మొత్తం సెటప్ ఏ మందైనప్పుడు గెటప్ దేవుందిరా అయినా సీనియర్ కదా ఇవన్నీ తప్పవు వచ్చి జాయిత్తో పైసలేకి ఆవు కిట్యూ బాయ్ కిట్ బాయ్ కుబాయే అయినా టైం రాలేదు చూసావా టైమింగ్ నోడి ఏ టైంకి వచ్చినా బాగానే ఉంటుంది సార్ కూడా అది సార్ టైమింగ్ అంటే ఏంట్రా ఆడి టైమే ఈ సారి మనకు గన్న పట్టినప్పుడు చూడడం మన టైమే ఉంటే సరిపోదురా పోలీస్ అన్నాక గడ్స్ కూడా ఉండాలి అయినా ఈ గెటప్ ని కరెక్ట్ గా సెట్ అయిందిరా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజుకు వెయ్యి రూపాయలు అవుట్ అవుతుంది కాబట్టి మాట పెద్ద చెప్తాను నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాస్త అలర్ట్ గా ఉండు స్ట్రాంగ్ ఎమోషన్ లేని ఫైట్ చేయలేండి రా అలర్ట్ గా ఉండాలంటే కష్టమే ఈ మాత్రం ఎమోషన్ ఉంటే చాలు రా నాకు